హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బిఎస్ఎన్ఎల్లో కొన్ని రీఛార్జ్ ప్లాన్స్ గురించి తెలుసుకుందాం. ఈ రీఛార్జ్ ప్లాన్స్ మిగతా కంపెనీల కన్నా చాలా తక్కువగా, అదేవిధంగా ఎక్కువ డేస్ వచ్చే వరకు ఉన్నాయి. అందులోనూ రీసెంట్గా జియో, ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియాలో కూడా ప్రైజెస్ పెంచడం జరిగింది. నియర్లీ 15 to 25% వరకు రీఛార్జెస్ మీద భారం అయితే కస్టమర్లకు పట్టడం జరిగింది. సో దీంతో చాలామంది మన ట్విట్టర్ అకౌంట్స్లో కానీ ఫేస్బుక్ అకౌంట్స్లో కానీ పోర్ట్ ఆన్ బిఎస్ఎన్ఎల్ అనే స్లోగన్తో కూడా ఇమేజెస్ పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా బిఎస్ఎన్ఎల్లో పోర్టింగ్ కూడా వెళ్ళటం జరుగుతుంది. న్యూస్లో సర్క్యులేషన్స్లో జియో నుంచి బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవుతున్నట్టుగా సర్క్యులేషన్స్ కూడా జరుగుతుంది. సో ఈరోజు కొన్ని బిఎస్ఎన్ఎల్లో మెయిన్ మెయిన్ రీఛార్జెస్ గురించి కూడా క్లియర్గా క్లుప్తంగా తెలుసుకుందాం. ఇది ఎంత చౌకగా అయితే కస్టమర్స్కి అందుబాటులో ఉంది, అదేవిధంగా ఎంతవరకు వ్యాలిడిటీ వస్తుంది, ఏ విధంగా ఉపయోగపడుతుందో కూడా తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. All eyes on BSNL. అదేవిధంగా ఇక్కడ ఇమేజెస్లో చూపించినందుకు Airtel, Jio, Vodafone prices hike India, port to BSNL, ఇలా ఈ విధంగా అయితే చాలామంది కస్టమర్స్ ఎయిర్టెల్కి సంబంధించి, జియోకి సంబంధించి, అదేవిధంగా వోడాఫోన్ ఐడియాకి సంబంధించి ప్రైజెస్ హైక్ చేయటం వల్ల పోర్టింగ్ బిఎస్ఎన్ఎల్ అని కన్వర్ట్ అవటం కూడా జరుగుతుంది. మేజర్గా ఈ ఎఫెక్ట్ వచ్చి ఈ స్టాక్స్ రిలేటెడ్గా కూడా రేపు క్వార్టర్లీ రిజల్ట్స్లో కూడా పడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆటోమేటిక్గా ఎవరైతే ఈ భారాన్ని మోయలేరో నియర్లీ 15 to 25% భారం అయితే ఎవరికైతే పడుతుందో వాళ్ళు మోయలేని వాళ్ళు ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ ఫస్ట్ క్వార్టర్లో వచ్చిన ప్రాఫిట్ అనేది ఆ కన్వర్ట్ అయిన ప్రాఫిట్ మీద నియర్లీ తగ్గచ్చు. ఉన్న కస్టమర్స్ మీద పడటం వల్ల కూడా అది ఏ విధంగా మేనేజ్ చేస్తారో కూడా చూడాలి. ఏదైనా ఆఫర్లు కానీ, అదేవిధంగా కస్టమర్లు పోకుండా వాళ్ళని ఆకట్టుకోవడానికి ఏవైనా ఆఫర్లు ఇవ్వటం కానీ, ఏదైనా బెనిఫిట్స్ కానీ, డేస్ పెంచడం కానీ ఏదైనా ముందు ముందు జరగచ్చేమో వెయిట్ చేయాలి. సో ఈ విధంగా పోర్ట్ టు బిఎస్ఎన్ఎల్ అనే స్లోగన్తో చాలామంది బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అవటం కూడా జరుగుతుంది. ఇందులో మనం చెప్పుకోదగ్గ ఆఫర్లలో seamless communication, unbeatable value, validity 365 days, డేటా వచ్చేసరికి 600 GB data అయితే వస్తుంది. రీఛార్జ్ వోచర్ 1999, అంటే 2000 రూపీస్ రీఛార్జ్ కనుక మనం చేసుకుంటే 1999, 600 GB అనేది 365 డేస్ వ్యాలిడిటీతో వస్తుంది. అంటే నియర్లీ 1.5 GB అనేది రావడం జరుగుతుంది. దీంతోపాటు అన్లిమిటెడ్ కాల్స్, ఎస్ఎంఎస్ఎస్ కూడా ఉంటాయి. Same enjoy games, music and much more, hot games, challengers area game, Germany, Jing musics, wow entertainment, BSNL tunes, listen product podcast అనేవి కూడా వీటితో పాటు రావడం జరుగుతుంది. ఈ రీఛార్జ్ వాల్యూ, వోచర్ వాల్యూ వచ్చేసరికి 1999 rupees, 600 GB unlimited calls, 365 days వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. అదే కనుక మనం Airtel, Vodafone, same as Jio వీటిలో కంపేర్ చేసుకుంటే ఇదే ప్లాన్ నియర్లీ 3600 రూపీస్ వరకు పడుతుంది. అంటే నియర్లీ 1600 రూపీస్ ఇంక్రీజ్ అవుతుంది. ఎవరైతే ఎక్కువగా డేటా యూజ్ చేయని వాళ్ళు, అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్ ఎటు అది ఇది కామన్గా ఉంటుంది. ఎక్కువ డేటా వాడని వాళ్ళకి, అలాగే బర్డెన్ భారాన్ని తగ్గించుకోవాల్సిన అనుకునే వాళ్ళు కంపల్సరీగా ఇందులోకి చాలామంది మూవ్ అవటం కూడా జరుగుతుంది. అందులోనూ ప్రజెంట్ 4G మీద కూడా బిఎస్ఎన్ఎల్ సిమ్స్ ఆల్రెడీ ఎవరికి ఉన్నాయో వాళ్ళకి కాల్స్ రావడం జరుగుతుంది. కన్వర్టెడ్ టు 4G sims అని మెన్షన్ చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రజెంట్ ఉన్న 2G 3G sims ఎవరైతే యూటిలైజ్ చేస్తున్నారో వాళ్ళు ఆటోమేటిక్గా బిఎస్ఎన్ఎల్ ఆఫీస్కి వెళ్ళి స్వాప్ చేయమంటున్నారు. 4Gకి స్వాప్ అవ్వమంటున్నారు. 4G సిమ్కి స్వాప్ అవ్వమని చెప్తున్నారు. అదేవిధంగా త్వరలో empowering India with 10,000 sites, cheers to 10,000 4G sites under Atma Nirbhar Bharat initiative. దీని ప్రకారం వీళ్ళు 4Gని కూడా 10,000 సైట్స్లో లాంచ్ చేయడానికి కూడా రెడీ చేస్తున్నారు. నియర్లీ ఆగస్ట్లో అది అందుబాటులోకి రావటం కూడా జరుగుతుంది. Step for in building a self reliant digital nation కింద దీన్ని ఫాలోఅప్ చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే 4G సైట్స్ని కూడా నియర్లీ 10,000 సైట్స్ని కూడా త్వరలో లాంచ్ చేయడానికి కూడా 4G సర్వీసెస్ని కూడా రెడీ అవటం జరుగుతుంది. అంటే నియర్లీ ఇది ఆగస్టుకి అందుబాటులో రావచ్చని కూడా బిఎస్ఎన్ఎల్ నుంచి అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతోనే మెయిన్గా స్విచ్ టు బిఎస్ఎన్ఎల్ అంటే ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ 2G 3G sims వాడతారో వాళ్ళు స్వాప్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రేట్స్ ప్రైస్ హైక్స్ అయితే ఏవైతే పెరిగాయో వాటిని భరించలేకుండా అనవసరం ఇంత అమౌంట్ పెట్టుకోవడం అంటే nearly 900 rupees of the quarterly, అంటే ఎవ్రీ 3 మంత్స్కి 1.5 GB. ఇప్పుడైతే ఏదైతే బిఎస్ఎన్ఎల్లో నేను చెప్పిన 1999 600 GB 365 days చెప్పానో అది 900 రూపీస్కి 84 రోజులకి జియో, ఎయిర్టెల్ అండ్ వొడాఫోన్ ఐడియాలో 859 రూపీస్ కరెక్ట్ వాల్యూ అయితే నియర్లీ 900. సో ఆ 900 రూపీస్ అయితే ఎవరైతే బేర్ చేయలేరు అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా చాలామంది కస్టమర్స్ బిఎస్ఎన్ఎల్కి స్విచ్ చేసుకోవటం కూడా జరుగుతుంది. రిలయబుల్ కనెక్షన్స్, అలాగే indigenous roots, truly affordable and experiently truly affordable and reliable కనెక్టివిటీతో వాళ్ళు ఖచ్చితంగా మేనేజ్ చేయడం జరుగుతుందని చెప్తున్నారు. అదేవిధంగా త్వరలో 4Gని కూడా వీళ్ళు లాంచ్ చేయటం జరుగుతుందని కూడా క్లియర్గా చెప్తున్నారు. ఎవరైతే బిఎస్ఎన్ఎల్లోకి రావాలి అనుకుంటున్నారో ఏ విధంగా పోర్ట్ అవ్వాలి, ఆల్రెడీ వాడుతున్న సిమ్ జియోలో, ఎయిర్టెల్లో, వొడాఫోన్ నెట్వర్క్స్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే పోర్ట్ క్యాపిటల్ లెటర్స్లో port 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 space mobile number, మీరు వాడే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇక్కడ సెండ్ టు 1900, 1900కి సెండ్ చేయాలి. పోర్ట్ స్పేస్ మొబైల్ నెంబర్ అన్ని క్యాపిటల్ లెటర్స్లోనే సెండ్ టు 1900, 1900కి port space mobile number enter చేసి సెండ్ చేస్తే మీకు యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ అనేది వాళ్ళు సెండ్ చేస్తారు. అది సీక్రెట్ నెంబర్ అనమాట. అది మీరు ఏ కంపెనీలోకి అయితే స్విచ్ అవుదాం అనుకుంటున్నారో ఆ కంపెనీకి వెళ్ళి పోర్ట్ చేసుకుంటున్నానని చెప్పి ఆ నెంబర్ని అలాగే మీ ఫోటో ఆధార్ కార్డ్ని ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయంగానే మీకు ఒక సిమ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అది 3 to 4 డేస్లో యాక్టివేషన్ జరుగుతుంది. ఆ యాక్టివేషన్ అయిన తరువాత మీరు సిమ్మును మార్చుకుంటే ఈ బిఎస్ఎన్ఎల్ కానీ ఏదైనా సరే నెట్వర్క్స్ కానీ ఆన్ అవటం బిఎస్ఎన్ఎల్లోకి రావటం జరుగుతుంది. ఆ తర్వాత ఆటోమేటిక్ రీఛార్జ్ కింద ఒక 2 మంత్స్కి 45 డేస్కి నియర్లీ బిఎస్ఎన్ఎల్ రీఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నుంచి మనకు కావాల్సిన రీఛార్జీలు బిఎస్ఎన్ఎల్ యాప్ అంటే బిఎస్ఎన్ఎల్ సెల్ఫ్ కేర్ యాప్ అని ఉంటుంది. ఆ బిఎస్ఎన్ఎల్ అక్కడి నుంచి అదే సేమ్ మొబైల్ నెంబర్ మీద పోర్ట్ చేసుకున్నాక మీరు ఈ బిఎస్ఎన్ఎల్ని మీరు మీకు కావాల్సిన రీఛార్జ్ వోచర్ని సబ్మిట్ చేసుకొని యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ వోచర్లో popular prepaid plans and STVs అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కేటగిరీ, అదేవిధంగా వోచర్, ఎంఆర్పి, వ్యాలిడిటీ డేస్, అది వాయిసా, డేటా, ఎస్ఎంఎస్, అలాగే పిఆర్బిటి, నెక్స్ట్ అదర్స్ ఈ విధంగా ఉంది. అలాగా హాఫ్ జీబీ 0.50 500 GB వచ్చేసరికి పీవీ 699తో రీఛార్జ్ చేసుకోవాలి. 150 డేస్ అయితే వ్యాలిడిటీ ఉంటుంది. అన్లిమిటెడ్ కాల్స్ ఉంటుంది. 0.500 GB per day, అలాగే 100 ఎస్ఎంఎస్ఎస్లు PRBT in days వచ్చేసరికి 60 డేస్. నెక్స్ట్ 1 GB వచ్చేసరికి ఎస్టీవీలు 18, 59, 87, 298, 399. 18కి వచ్చి 2 డే, అలాగే 59 7 డేస్, 87కి 14, 298 రీఛార్జ్కి ఎస్టీవీకి 52, 399కి 70. Unlimited calls same 1 GB per day. First 3కి వచ్చేసరికి ఎస్ఎంఎస్ఎల్ నిల్, నెక్స్ట్ 2కి 298 ప్లాన్కి, 399 ప్లాన్కి 100 డేస్ ఎస్ఎంఎస్. అదేవిధంగా పిఆర్బిటి వచ్చి 70 లాస్ట్ ప్లాన్కి వచ్చేసరికి. నెక్స్ట్ ఎస్టీవీ 1.5 GB, దీనికి 187 28 డేస్, సేమ్ 485కి 82 days validity, unlimited calls, 1.5 GB per day, 100 SMSs nil అనమాట. STV 97, 199, 228, 229, 15 days, 30 days, 1 month, 1 month validity, unlimited calls, అలాగే 2 GB per day. ఇవన్నీ ఇప్పుడు చెప్పేవి 2 GB related. 239కి 1 మంత్, అలాగే 499 ఎస్టీవీకి 75, పీవీ వచ్చేసరికి 666కి 105, 997కి 160. ఇక్కడ గమనిస్తే 997 రీఛార్జ్, 997 రూపీస్ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి 160 డేస్ వ్యాలిడిటీ, అన్లిమిటెడ్. ఇక్కడ 2 GB per day, 100 SMS per day. ఇది 60 డేస్ మాత్రమే ఈ ఫ్రీ బైస్ అనేది ఉండేది. ఈ 60 డేస్ వరకు 997 రిమైనింగ్ ఇన్కమింగ్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే 200 399కి 395 days unlimited calls, 2 GB per day, 100 days, అలాగే 30 days remaining days free buys అనమాట, ఇన్కమింగ్ ఓన్లీ ఉంటుంది. నెక్స్ట్ 3 GB data ఉన్న చోట 299 plan 30 days, 599 plan 84, 200 2999 365 days plan. ఇది వచ్చేసరికి unlimited 3 GB per day, 100 ఎస్ఎంఎస్ఎస్లు, 84 days, 590 days ప్లాన్కి మాత్రం 599 సేమ్ యాజ్ క్లోజ్ అయిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ అదర్స్లో వచ్చేసరికి ఎస్టీవీ 118కి 20 డేస్, 147 డేస్కి 147 ఓచర్కి 30 డేస్, 153 రీఛార్జ్కి 26 డేస్, 247కి 30, 398కి 30 డేస్. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నట్టు 1999కి 365 unlimited, 600 GB, 100 SMSs 30 days. అదేవిధంగా ఇక్కడ ఎఫ్ఆర్సి 108కి వచ్చేసరికి 28 days validity, unlimited calls, 1 GB per days, 249కి 45 days, unlimited calls, 2 GB per day, 100 SMS, 99 voice వచ్చేసరికి ఇది ఓన్లీ వాయిస్ 105, 390, 439, 999, 1499. వీటికి వచ్చేసరికి 17, 17, 65, 90 డేస్, 999కి 215 డేస్, 1499కి 336. అన్లిమిటెడ్ కాల్స్ కామన్గా ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి 300 SMS, 215 days, అలాగే పిఆర్బిటి 60 డేస్.
Next 24 GB data unlimited calls 1499కి. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి డేటా ఓన్లీ ప్యాక్స్ ఉంటాయి. ఎవరైనా ఇన్కమింగ్ వాళ్ళు అలా తక్కువకి, అంటే సెకండ్ సిమ్ యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు, ఎక్కువ వాడిన వాళ్ళు ఎప్పుడైతే 6 మంత్స్లో కానీ 1 ఇయర్ ప్లాన్స్లో కానీ ఇన్కమింగ్ రిలేటెడ్గా వేసుకున్నప్పుడు వాళ్ళ డేటా ప్యాకేజ్ కోసం 16 STV voucher వేసుకుంటే కనుక వాళ్ళకి 1 డే వ్యాలిడిటీతో 2 GB data, అలాగే 58కి 7 GB 7 days వ్యాలిడిటీతో 2 GB, same 98కి 18 days, 151కి 30 days, 411 రూపీస్కి 19, 1515కి 365 డేస్. అలాగే 94 30 డేస్ వ్యాలిడిటీతో ఫ్రీ 200 minutes 3 GB data. అలాగే 107కి 35 free 200 minutes 3 GB data BSNL PRBT. అలాగే 197కి 70 days unlimited 2 GB data per day 100 SMSs, 397కి 157, అలాగే 797కి 300 డేస్ అయితే వ్యాలిడిటీ వస్తుంది. Unlimited calls 2 GB per day 100 SMS per day. ఇది 60 డేస్ వరకు ఈ అన్లిమిటెడ్ కాల్స్ కానీ 2 GB per day కానీ 100 SMSs per day కానీ ఇది 60 డేస్ వరకే రిమైనింగ్ ఇన్కమింగ్ అనేది ఉంటుందన్నమాట. PV 1198కి 12 months validity, 300 minutes to any net, 3 GB data, 30 SMS every month up to 12 months. అలాగే గేమ్ జోన్స్ వాటి రకాల్లో కావాల్సినవి ఇవి అంత ఇంపార్టెంట్ అయితే మనం ఎవరు కస్టమర్స్ చేసుకోరు. మెయిన్గా ఇందులో వచ్చేసరికి 1999 ప్లాన్ వచ్చి 2099 ప్లాన్ వచ్చేసరికి 3 GB per day, 1999 plan 900 1999 plan 365 days 600 GB అనేది ఎక్కువగా రీఛార్జ్ చేసుకునే ప్లాన్స్. 599 ప్లాన్ 84 డేస్ వస్తుంది. ఇది జియో. అలాగే ఎయిర్టెల్, వోడాఫోన్లో అయితే ఈ 599 ప్లాన్ 859 ప్లాన్గా ప్రజెంట్ అయితే ఉంది. అది 1.5 GB per day, 3 GB per day అయితే ఇవ్వటం జరుగుతుంది ఇందులో. సో ఫ్రెండ్స్, ఈ వోచర్ ప్లాన్స్ ఎవరైతే బిఎస్ఎన్ఎల్లోకి వెళ్తారో వాళ్ళు మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన ప్లాన్ని చూసి ఎంచుకొని ఖచ్చితంగా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ వివరాలు మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.